అమెరికాలో అధ్యక్షుడి సహా అబద్ధాల గుంపు భారతదేశం మీద సైకలాజికల్ గేమ్ తోటి పైచేయి సాధించాలని చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తుంది. ఇటీవల కాలంలో మనము రష్యా, చైనా అధ్యక్షులతోటి మన ప్రధానమంత్రి చేతులు కలపడము, బలమైనటువంటి సందేశాన్ని ఇవ్వడము, భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా లభిస్తున్నటువంటి మద్దతు చాలా డిప్లొమాటిక్గా, చాకచక్యంగా, లౌక్యంగా భారతదేశము ఒక న్యూట్రల్ ఇండిపెండెంట్ పవర్గా అమెరికాకి ధీటైనటువంటి జవాబిస్తోంది. యాభై శాతం టారిఫ్లు విధించి భారత ఆర్థిక వ్యవస్థని దెబ్బతీయడం ద్వారా తమ దారిలోకి తెచ్చుకోవాలి, తమకి బలవంతపు మిత్రదేశంగా అన్నా సరే అణిగిమణిగి ఉండాల్సిందే ఇండియా అంటూ ట్రంప్ అండ్ కో చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని ధీటుగా ఎదుర్కొంటూ భారతదేశం తీసుకుంటున్నటువంటి చర్యలు. అదే సమయంలో వరల్డ్ ఆర్డర్ సైతం మారుతుంది, మీరు కనుక భారతదేశం పట్ల ఇదే స్థితిలో ఉంటే రష్యా, చైనా లాంటి దేశాలతో చేతులు కలపడానికి సైతము వెనకాడే ప్రసక్తే లేదు అంటూ భారతదేశము ఒక స్పష్టమైనటువంటి సంకేతాన్ని, హెచ్చరికని జారీ చేసింది. ఈ నేపథ్యంలో అమెరికా సంబంధించి పోటస్ అంటే ప్రెసిడెంట్ ఆఫీసే ఒక రకంగా భయపడుతున్నటువంటి వాతావరణం. కానీ సైకలాజికల్ గేమ్ అంటే మానసికంగా భారతదేశాన్ని దెబ్బతీయడానికి ఒక వ్యూహాత్మకమైనటువంటి పోరాటానికి అమెరికా తెగిస్తోంది. భారతదేశం దూరం అయితే కనుక ఎదురయ్యేటటువంటి పరిస్థితులు, ప్రపంచంలోనే భారతదేశం ఎదుగుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థే కాకుండా జనాభా రీత్యా నెంబర్ వన్ దేశం కానీ, అంతేకాకుండా ప్రజాస్వామ్యయుతమైనటువంటి దేశంగానే ఉంది కనుక భారత్కి ప్రపంచంలోనే ఒక నైతికమైనటువంటి మద్దతు ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్య విలువలకి సింబలు ఎదుగుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థ. ఇంకా చైనా, రష్యాలతో పోలిస్తే భారతదేశానికే ప్రపంచ దేశాల్లో డెమోక్రటిక్ స్పిరిట్ ఉన్నటువంటి దేశంగా ఉండేటటువంటి క్రెడిబిలిటీ ఎక్కువ. అందువల్ల ఇప్పుడు అమెరికాలోనే అంతర్గతంగానే అనేక ప్రశ్నలు అధ్యక్షుడికి ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా డొనాల్డ్ ట్రంప్ భారతదేశం ప్రధానమంత్రి మళ్ళీ తమకి మిత్రుడే అయినా ఆయన తీసుకుంటున్నటువంటి చర్యల పట్ల బాధపడుతున్నాను, సుదీర్ఘకాలంగా కొన్ని నెలకొని ఉన్నటువంటి భారత అమెరికా సంబంధాలు అనేవి ఏమీ తెగిపోవు, కొనసాగుతాయి అంటూ ఒక సందేశం ఇచ్చిన ఇవ్వడము అనేది జరిగింది. కానీ అంతకుముందు చూస్తే కనుక భారతదేశాన్ని అతను తిట్టినటువంటి విధానము, భారతదేశం డెడ్ ఎకానమీ, ఈ దారిని మీరు వెళ్ళండి, మీరు రష్యాతో కలిపి అంటగాగితే మీరిద్దరూ కలిపి చనిపోతారు, అంటే చనిపోవడం అంటే ఆర్థిక వ్యవస్థలు రెండు దెబ్బతింటాయని. కానీ తాజాగా చూస్తే కనుక పుతిన్ అండ్ జిన్పింగ్ తోటి నరేంద్ర మోడీ ఫోటో తీయించుకున్న అటువంటి వేదికను పంచుకున్నటువంటి దాన్ని ఉద్దేశిస్తే డార్కెస్ట్ అండ్ డీపెస్ట్ అంటే చీకటిమయమైనటువంటి భయంకరమైనటువంటి చైనా దేశంతో రష్యా అండ్ భారతదేశము చేతులు కలపడం అంటే ఆ రెండు దేశాలు కూడా చైనాకి కోల్పోయాం మనం అంటూ అమెరికా కొంత సెటరికల్ కానీ అందులోనే బాధ కూడా దాగి ఉంది. ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం కానీ, భారత్ దిగి రావాల్సిందే అంటూ తీవ్రమైనటువంటి హెచ్చరికలు జారీ చేయడం కానీ, ఇవన్నీ అధ్యక్షుడి స్థాయిలోనే జరిగితే ఆయనకి సలహాదారుగా ఉన్నటువంటి పీటర్ నవారో అయితే మరింత ముందడుగు వేసి అసలు యుద్ధం అంటే రష్యా చేస్తున్నటువంటి యుద్ధానికి, యుక్రెయిన్ మీద సాగిస్తున్నటువంటి యుద్ధానికి ఇంధనం, ఫ్యూయల్ అంతా భారతదేశమే, భారతదేశం వల్లే యుద్ధం జరుగుతుంది, ఈ చావులన్నింటికి భారతదేశమే కారణము అంటూ చాలా అంటే నిజానికి ఒక డిప్లొమాటిక్ స్థాయిని పరిధిని అధిగమించి ఒక స్వతంత్రమైనటువంటి దేశం మీద చేయకూడనటువంటి వ్యాఖ్యల్ని అమెరికా అధ్యక్షుని సలహాదారు పీటర్ నవారో చేయడం కానీ, తర్వాత చూస్తే కనుక కామర్స్ సెక్రటరీ లుత్నిక్ ఇంకొంచెం అంటే భారతదేశం ఎట్టి పరిస్థితుల్లోని సారీ చెప్పాలి, సారీ చెబుతుంది, ఒకటి రెండు నెలల్లోనే భారతదేశం క్షమాపణలు కోరి అమెరికా చెంతకు వస్తుంది. అమెరికా అధ్యక్షుడు టర్మ్స్ అంటే అమెరికా అధ్యక్షుడు నిబంధనలు షరతుల మేరకు భారతదేశం దిగి వస్తుంది. ఆ మేరకు మేము ఆ తర్వాత ఏం చేయాలి, భారతదేశానికి ఎటువంటి ఆంక్షలు పెట్టాలి, భారతదేశంతో ఎలా వాణిజ్యం నడపాలి అనేది మా టర్మ్స్ అంటే మా అధ్యక్షుడు టర్మ్స్ మేరకు నిర్ణయం అవుతుంది. సారీ చెప్పి క్షమాపణ చెప్పి భారతదేశం ముందుకు వస్తుంది, ఖచ్చితంగా ఇది ఒకటి రెండు నెలల్లో చోటు చేసుకుంటుందంటూ హోవార్డ్ లుత్నిక్ అంటే కామర్స్ సెక్రటరీ చెప్పడం కానీ, సాధారణంగా మన దేశంలో మనం మంత్రులు అంటాం, విదేశాంగ మంత్రి, వాణిజ్య మంత్రి అని. అమెరికాలో సెక్రటరీ ఆఫ్ స్టేటు అంటే విదేశాంగ మంత్రి, కామర్స్ సెక్రటరీ అంటే వాణిజ్య మంత్రి, అంటే వాళ్ళ సెక్రటరీ అని పిలుస్తారు మంత్రుల్ని. ఇది పరిస్థితి. ఇంకా ట్రెజరర్ సెక్రటరీ అంటే ఖజానా అంటే మనకి ఆర్థిక మంత్రి లాంటి వ్యక్తిని చూసుకుంటే కనుక స్కాట్ బీసెంట్ తాజాగా చూస్తే ఆయన కూడా ఇంకా మరిన్ని ఆంక్షలు విధిస్తాము, ఆంక్షలు విధించడం ద్వారా రష్యా నుంచి ఆయిల్ కొనేటటువంటి దేశాలని దారికి తెస్తాము యుద్ధాన్ని ఆపడానికి అంటూ ఒక వ్యాఖ్యలు చేయడం. అంటే ఒకవైపు అధ్యక్షుడు ఎదురు దెబ్బలు తగలడంతో నిజంగా ఆయింట్మెంట్ రాసే విధంగా భారత్తో సంబంధాలు చెడిపోవని చెప్తుంటే, వీళ్ళు మాత్రం ఆయనకు ఉండేటటువంటి ఈ అబద్ధాల గుంపు ఏదైతే ఉందో వాళ్ళు సైకలాజికల్ గేమ్ వేస్తూ భారతదేశాన్ని రెచ్చగొట్టే విధంగా భారతదేశం తప్పనిసరి పరిస్థితుల్లో నైతికంగా కొంత దెబ్బతినాలనేటటువంటి పరిస్థితుల్లోని ఏమి చేయలేని పరిస్థితుల్లో దూకుడు కనపరిచేటటువంటి ధోరణి కానీ హెచ్చరికలు కానీ ఇవన్నీ చేస్తున్నారు. ఇదంతా కూడా పెద్దగా సైకలాజికల్ వార్ గేమ్ నడపడానికి అమెరికా పెద్ద ఎత్తున భారత్ మీద ఈ దుష్ప్రచారాన్ని సాగిస్తుందని చెప్తున్నారు. నిజానికి అమెరికాకి చేస్తున్నటువంటి వాదన కానీ వీగిపోతోంది అనే దానికి ఎక్స్ అంటే అమెరికాలోనే హెడ్ క్వార్టర్ కలిగినటువంటి ఎలాన్ మస్క్ నేతృత్వంలోని ట్విట్టర్ అంటే ఎక్స్ తాజాగా నవారో పీటర్ నవారో చేసినటువంటి వ్యాఖ్యల మీద పబ్లిక్ ఒపీనియన్ తీసుకుంటే డెబ్బై తొమ్మిది శాతం మంది అతను చేసినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా అబద్ధాలు, కేవలము భారతదేశం మీద బురద జల్లే ప్రక్రియ మాత్రమే తప్ప అమెరికా చేస్తున్న భారత్తో చేస్తున్నటువంటి దుష్ప్రచారం అనేది తప్పు అంటూ వెల్లడించడము, ఒపీనియన్స్ వ్యక్తం చేయడము, దీని మీద మళ్ళీ పీటర్ నవారో ప్రతిస్పందించడం ఇదంతా జరిగింది. అంటే ఆ దేశంలోనే ఆ అమెరికన్ ధోరణి పట్ల భారత్ వైఖరి పట్ల ఉండేటటువంటి ప్రతిస్పందన స్పందనలు వ్యక్తమవుతున్నాయి. అమెరికా అనుసరిస్తున్నటువంటి వైఖరి మాత్రం ఖచ్చితంగా తప్పే అనేటటువంటి అభిప్రాయం అమెరికాలోనే వ్యక్తమవుతాయి. అయితే బయటికి చూస్తే రష్యా నుంచి ఈ ఆయిల్ కొంటున్నారు కనుక ఆంక్షలు విధిస్తున్నాము, టారిఫ్లు పెంచుతున్నాము అని చెప్తున్నప్పటికీ నిజానికి అమెరికాకి భారత్ మార్కెట్ అంటే నూట నలభై కోట్ల భారత మార్కెట్ అవసరం. భారత మార్కెట్లో ముఖ్యంగా వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి రకరకాలైనటువంటివి అమెరికాకి సంబంధించి ఇక్కడ అమ్ముకోవాలని చూడడము. అందువల్లనే తాజాగా పీటర్ నవారో వ్యాఖ్యలు చేస్తే టారిఫ్ల మహారాజు అంటే భారతదేశం అనేటటువంటిది టారిఫ్లు ఎక్కువగా విధిస్తోంది, మా ఉత్పత్తులు భారతదేశంలో అమ్మడానికి వీలు లేకుండా చేస్తుంది. నిజానికి పాల ఉత్పత్తులకు సంబంధించి కానీ వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి కానీ అమెరికాలో ఉత్పత్తి అవుతున్నటువంటి వాటిని భారత్ ఎటువంటి టారిఫ్లు లేకుండా అనుమతిస్తే భారత వ్యవసాయ రంగం అంటే కోట్ల మంది కార్మికులు, వ్యవసాయ రైతులు, కూలీలు వీళ్ళంతా రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది. మొత్తం మార్కెట్ అంతటినీ కూడా గంపగుత్తన ఆక్యుపై చేసేంత ఉత్పత్తుల్ని డంప్ చేస్తుంది అమెరికా. అందువల్ల నిజానికి కావాల్సింది అది. వాళ్ళకి అమెరికాకి ఆంక్షలు లేకుండా టారిఫ్లు తక్కువ ఉండి అమెరికన్ ఉత్పత్తుల్ని భారతదేశంలో అమ్ముకునేటటువంటి స్వేచ్ఛ ఇవ్వాలనేది అంతర్గతమైనటువంటి ఉద్దేశం ఒకటి. ఇంకొకటి చూస్తే కనుక ఆయుధాలు కూడా రష్యా నుంచి కొంటున్నాము, అమెరికా నుంచి కొనాలనేటటువంటిది మరొక పెద్ద అంశము. చైనా పెరుగుతున్నటువంటి దశలో చైనాతోటి చేతులు కలపడం అనేటటువంటిది మరొక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. వీటన్నిటి నుంచి తట్టుకోవడానికి, తప్పించుకోవడానికి గాను భారతదేశం మీద రష్యా ఆయిల్ కొంటున్నారు అనేటటువంటి ఒక సాకు చూపిస్తూ భారత్ని వేధించడానికి, భారత్ తమ అనుంగు అనుచరుడుగా ఉండిపోవాలి అనేటటువంటి దౌత్యనీతిని ప్రయోగించడానికి అమెరికా ప్రయత్నం చేస్తుంది. నిజానికి రష్యా నుంచి భారతదేశం ఆయిల్ కొంటుంటే అమెరికా కూడా యురేనియం ఉత్పత్తులకు సంబంధించి కానీ, ఫెర్టిలైజర్స్ కానీ, కెమికల్స్ కానీ ఇవన్నీ కొంటున్నది. అంటే అమెరికా కూడా రష్యా నుంచి చాలా కొంటుంది. మరి రష్యా నుంచి తాను కొంటూ భారతదేశం ఆయిల్ కొంటుందని ఎలా తప్పు చెప్పగలుగుతుంది, ఈ వేలెత్తి చూపగలుగుతుంది అనే ప్రశ్నలు ఎక్స్ అంటే ట్విట్టర్లోనే చాలా పెద్ద ఎత్తున ఒపీనియన్గా వ్యక్తమైంది. అంటే రష్యాకి సంబంధించినటువంటి, భారత్కి సంబంధించినటువంటి విషయంలో డబుల్ స్టాండర్డ్స్, ద్వంద్వ ప్రమాణాలని అమెరికా అనుసరిస్తుంది. అందువల్ల అమెరికాలో ఉండేటటువంటి అబద్ధాల గుంపు, అధ్యక్షుడితో సహా, అధ్యక్షుడు కావచ్చు, అతనికి యొక్క సలహాదారు పీటర్ నవారో కావచ్చు, అతనికి సంబంధించినటువంటి వాణిజ్య మంత్రి హోవార్డ్ లుత్నిక్ కావచ్చు, తర్వాత స్కాట్ బీసెంట్ అంటే ట్రెజరీ సెక్రటరీ స్కాట్ బీసెంట్ కావచ్చు, వీళ్ళంతా పెద్ద గుంపుగా అబద్ధాలను ప్రసారం చేయడం ద్వారా భారతదేశం మీద దాడి చేయాలి, భారతదేశం మీద మాటలు దాడి చేయాలి, భారత్ని లొంగదీయాలి అనేటటువంటి ప్రయత్నాల్ని విపరీతంగా చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా భారతదేశం అప్రమత్తం కావాల్సినటువంటి సమయం. అదే సమయంలో ఆచితూచి స్పందించాలి. ఎందుకంటే భారత్కి ఎగుమతులకు సంబంధించి కానీ, భారత్ సాఫ్ట్వేర్ ఎగుమతులు దాదాపు పదిహేడు నుంచి పద్దెనిమిది లక్షల కోట్లు ఏటా మనం సాఫ్ట్వేర్ రంగంలో సేవలు అందిస్తున్నాం వివిధ దేశాలకు. అందులో పదకొండు లక్షల కోట్లు మేరకు జరుగుతున్నటువంటి వ్యవహారాలన్నీ కూడా అమెరికాతో సంబంధించి. అలా అదే సమయంలో ఏడు లక్షల కోట్ల మేరకు ఉత్పత్తులకు సంబంధించి జ్యువెలరీ కావచ్చు, టెక్స్టైల్స్ కావచ్చు, వ్యవసాయానికి సంబంధించినటువంటి ఉత్పత్తులు కావచ్చు, ముఖ్యంగా సీ ఫుడ్స్ అంటే రొయ్యలు ఇతరత్ర కానీ జరుగుతున్నాయి. దాంట్లో మనం ఏడు లక్షల కోట్లు అమెరికాకు పంపుతున్నాం. అందువల్ల అమెరికాలో నలభై ఐదు లక్షల మంది భారతీయులు నివసిస్తున్నారు, వివిధ రంగాల్లోనే ఉపాధి పొందుతున్నారు. భారత్ అమెరికాతోటి సంబంధాలను తెంచేసుకోవడం అనేది సాధ్యం కాదు, అది అవసరం. భారతదేశానికి సుదీర్ఘకాలం కొనసాగించడం అనేటటువంటిది అవసరము. అయినప్పటికీ కూడా ఆత్మాభిమానాన్ని కాపాడుకుంటూ ఈ అబద్ధాల గుంపు నడుపుతున్నటువంటి సైకలాజికల్ వార్ని కొంతకాలం తట్టుకోగలిగితే వాళ్లే దిగొస్తారని విదేశాంగ నిపుణులు కానీ దౌత్య నిపుణులు కానీ చెప్తున్నారు. కొంతకాలం తట్టుకోవడం అనేది భారత్కు అవసరం. అందువల్ల వీళ్ళు నడుపుతున్నటువంటి సైకలాజికల్ గేమ్లో వెనకడుగు అంటే మనం దృఢంగా నిలబడగలిగితే కనుక ఖచ్చితంగా అమెరికాయే దిగొస్తుంది, అమెరికాయే వెనకడుగు వేయక తప్పదు. అందువల్ల దానికి కొంత పరిహారం అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అంటే కొంత వరకు మనం ఆర్థికంగా వ్యాపార వాణిజ్యపరమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ధీటుగా సమాధానం ఇవ్వగలిగితే అమెరికా దిగొస్తుంది. ఆ తర్వాత సంబంధాలు మళ్ళీ సజావుగా యథాతథంగా కొనసాగుతాయి. కానీ వేచి చూసే ధోరణి, ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం అనేది ఇప్పుడు భారత్కి తక్షణ అవసరం అనేది ఆర్థిక నిపుణులు వ్యక్తం చేస్తున్నటువంటి అభిప్రాయం.